హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులకు ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగాల భవిష్య నిధి బ్యాలెన్స్ను చెక్ చేసుకోవడానికి ఐదు ఉత్తమమైన మార్గాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది ఉమాంగ్ యాప్. ఉమాంగ్ యాప్ను డౌన్లోడ్ చేసి ఈపీఎఫ్ఓ సేవలను ఎంచుకొని మీ మీ యూఏఎన్ మరియు ఓటీపీని ఉపయోగించి లాగిన్ అవ్వాలి. మీరు ఇక్కడ ఈపీఎఫ్ బ్యాలెన్స్ను, పాస్బుక్ మరియు ఇతర వివరాలను చూడవచ్చు. ఇక రెండవది ఈపీఎఫ్ఓ పోర్టల్. ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్స్లోని అవర్ సర్వీసెస్ విభాగంలో ఫర్ ఎంప్లాయీస్ క్లిక్ చేసి మెంబర్ పాస్బుక్ ఎంచుకోవాలి. యూఏఎన్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఇక మూడవది ఎస్ఎంఎస్ సర్వీస్. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుండి double seven three eight two double nine eight double నైన్కు E P F O H O U A N L A N అని ఎస్ఎంఎస్ పంపాలి. బ్యాలెన్స్ వివరాలు ఎస్ఎంఎస్ ద్వారా వస్తాయి. Missed call service. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుండి double nine double six zero double four four two ఫైవ్కు missed call ఇవ్వాలి. ఈపీఎఫ్ఓ నుండి బ్యాలెన్స్ వివరాలతో ఎస్ఎంఎస్ వస్తుంది. ఇక ఐదవది ఆధార్ ఆధారిత ఓటీపీ సర్వీస్. ఈపీఎఫ్ఓ పోర్టల్లో ఆధార్తో లింక్ చేసిన యూఏఎన్ ఉపయోగించి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. ఆధార్తో లింక్ అయి ఉంటే ఈ పద్ధతి సులభంగా బ్యాలెన్స్ను చూపిస్తుంది. ఈ సేవలన్నీ ఉపయోగించడానికి యూఏఎన్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ మరియు ఆధార్ లింక్ అవసరం. యూఏఎన్ యాక్టివేట్ చేయకపోతే మీ యజమాని ద్వారా లేదా ఈపీఎఫ్ఓ ఆఫీస్లో యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.